హాయ్ అండి, welcome back to Speak with Ease. ఇవాళ ఏ స్టోరీ చెప్పాలి అని కొంచెం డైలమాలో ఉన్నప్పుడు ఈ స్టోరీ కనబడిందండి. అయితే ఈ స్టోరీ చెప్పడానికి నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. దానికి రీజన్ ఏంటంటే ఈ స్టోరీలో మోర్ దాన్ థర్టీ వర్డ్స్ ఉన్నాయి. అది డే టు డే లైఫ్లో ఖచ్చితంగా ఉపయోగపడే వర్డ్సే. మరి లేట్ చేయకుండా ఈ స్టోరీ ఏంటో, ఈ స్టోరీ ద్వారా మన ఇంగ్లీష్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చో చూద్దామా? Let's start.
ఇవాళ story the copy cat camel. Camel అంటే ఒంటె, కాపీ క్యాట్ అంటే కొంతమంది చూడండి అవతల వాళ్ళు చేసిందే సేమ్ చేస్తారు, సేమ్ ఇమిటేట్ చేస్తారు, వాళ్ళు ఎలా చేస్తున్నారో అలానే చేస్తారు. అలాంటి వాళ్ళని కాపీ క్యాట్ అని అంటారు. అయితే ఇది ఇన్ఫార్మల్ వర్డ్, ఫార్మల్ గా దీన్ని ఉపయోగించం. ఇంకో విషయం అండి, స్టోరీ స్క్రీన్ మీద కానీ బోర్డు మీద కానీ మెన్షన్ చేయమని కమెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ క్లాస్ నుంచి ప్రతి స్టోరీ, నేను చెప్పే ప్రతి స్టోరీ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. అయితే నేను సెంటెన్స్ టు సెంటెన్స్ చదివే ముందు పారా మొత్తం ఒకసారి చదువుతాను కదా, అయితే పారా చదువుతున్నప్పుడే మీకు ఆ పారాగ్రాఫ్ అంతా సైమల్టేనియస్ గా మీకు డిస్ప్లే అయ్యేటట్టు చూస్తాను. సో that నేను చదువుతున్నప్పుడే మీరు వర్డ్ టు వర్డ్ చూడొచ్చు, నాతో పాటు మీరు కూడా చదవచ్చు. A long time ago, a grand celebration was arranged in the honor of King Lion. All the animals in the forest attended the celebration. A long time ago, చాన్నాళ్ళ క్రితం జరిగిందని చెప్పడానికి a long time ago అంటాం. A grand celebration, grand అంటే భారీగా, సెలబ్రేషన్ అంటే వేడుక, was arranged in the honor of King Lion అంటే ఇదంతా నిర్వహించారంట. ఎవరి గురించి నిర్వహించారు ఇదంతా? లయన్, లయన్ మీద గౌరవంతో ఇదంతా నిర్వహించారు. All the animals in the forest attended the celebration. All the animals, all అంటే అందరూ, అన్ని, ఆల్ the animals అన్ని జంతువులు, ఇన్ the forest, forest లో ఉన్న అన్ని జంతువులు, అటెండెడ్ the celebration. Attended అంటే వాళ్ళందరూ హాజరయ్యారు. అటెండెన్స్ చూడండి, స్కూల్లో కాలేజెస్ లో అటెండెన్స్ తీసుకుంటారు, అటెండెన్స్ రిజిస్టర్ అని. అంటే ఏంటి అటెండెన్స్? మీరు అటెండ్ అయ్యారా, మీరు హాజరయ్యారా లేదా అని తెలుసుకోవడానికి. సో ఆల్ the animals అందరూ కూడా అటెండ్ అయ్యారంట, హాజరయ్యారు సెలబ్రేషన్ కి. సెలబ్రేషన్ అంటే ఆ వేడుకకి అటెండ్ అయ్యారు. There was delicious food prepared and served to all the animals. One of the king's ministers requested the monkey to dance for the lion. There was delicious food. Delicious అంటే చాలా రుచికరమైన భోజనం. ఫుడ్ అంటే భోజనం, డెలిషియస్ అంటే చాలా రుచికరమైనది అని. ప్రిపేర్డ్ అండ్ సర్వ్డ్, తయారు చేశారు. ప్రిపేర్డ్ అంటే తయారు చేశారు, అండ్ సర్వ్డ్ అంటే వడ్డించడం. చూడండి అప్పుడే మనకి ఎన్ని వర్డ్స్ వచ్చాయో. Grand, celebration, arranged, honour, attended and delicious.
అండ్ సర్వ్డ్, సర్వ్డ్, సర్వ్డ్ అంటే వడ్డించడం, ప్రిపేర్డ్ చేసి వడ్డించారంట. One of the king's ministers, one of the one of the king's ministers అంటే ఇక్కడ కింగ్స్ మినిస్టర్స్ ఎంతమంది ఉన్నారు అనేది మనకు చెప్పలేదు, కానీ వన్ ఆఫ్ the అంటే ఖచ్చితంగా ఒకరికన్నా ఎక్కువైతే ఉన్నారు. ఉన్న వాళ్ళల్లో ఒకరు అని చెప్పడానికి వన్ ఆఫ్ the. ఇప్పుడు ఒక టెన్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఒక టెన్ టీమ్, ఒక టెన్ మెంబర్స్ టీమ్ ఉన్నారనుకోండి, one of the team members asked me for a permission అని నేను చెప్పాను అనుకోండి, అంటే దానికి అర్థం ఏంటి? ఆ టీంలో ఉన్న ఒకళ్ళు నన్ను పర్మిషన్ అడిగారు వెళ్ళడానికి. సో వన్ ఆఫ్ the అని అలా ఉపయోగిస్తాం అన్నమాట. ఉన్న గ్రూప్ లో కానీ లేకపోతే టూ మెంబర్స్ అయినా మినిమం టూ మెంబర్స్ లో ఒక్కళ్ళు అనేదానికి మనం ఒక్కలే అని మాట్లాడడానికి మనం పేరు స్పెసిఫై చేయకపోయినా వన్ ఆఫ్ the అంటే ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళు అని చెప్పడానికి వన్ ఆఫ్ the అని మాట్లాడతాం. One of the king's ministers requested the monkey to dance for the lion. ఆ కింగ్ మంత్రుల్లో ఒకరు రిక్వెస్టెడ్, రిక్వెస్టెడ్ అంటే అభ్యర్థించారంట మంకీని. ఎవరిని? మంకీని to dance for the lion. అయితే నువ్వు డాన్స్ చెయ్యి అని చెప్పేసి మంకీని రిక్వెస్ట్ చేశారు. The monkey happily agreed and started dancing. All the animals appreciated and applauded the monkey's graceful moves. They praised his skills. The monkey happily agreed and started dancing. అప్పుడు ఏం చేసింది ఆ మంకీ? చాలా హ్యాపీగా, హ్యాపీలీ అగ్రీడ్, హ్యాపీలీ అంటే సంతోషంగా, అగ్రీడ్ అంటే ఒప్పుకుందంట, అండ్ స్టార్టెడ్ డాన్సింగ్ అండ్ ఏం చేసింది? డాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. All the animals appreciated and applauded the monkey's graceful moves. ఇక్కడ చూడండి, ఒక్క సెంటెన్స్ లోనే మనకి మూడు వర్డ్స్ వచ్చాయి. ఒకటి అప్రిషియేటెడ్, రెండు అప్లాడెడ్, మూడు గ్రేస్ఫుల్. సరే, ఆల్ the animals అన్ని జంతువులు అంట, అప్రిషియేటెడ్ అంటే ప్రశంసించాయి, అప్రిషియేటెడ్, అప్రిషియేటెడ్ అంటే ప్రశంసించడం. And applauded the monkey's graceful moves. And applauded, applauded అంటే చప్పట్లు కొట్టడం. Give them a big round of applause అని అన్న అనుకోండి, అంటే ఏంటి? వాళ్ళకి పెద్దగా చప్పట్లు కొట్టండి అని. అండ్ అప్లాడెడ్ అని చెప్పారంటే పెద్దగా వాళ్ళు చప్పట్లు కొట్టారంట. The monkeys graceful moves, దేనికోసం? The monkeys graceful, graceful ఈ వర్డ్ అనేది ఎక్కువ మనం కొంతమంది డాన్స్ చూడండి, చాలా అట్రాక్టివ్ గా చేస్తారు డాన్స్, అలా చూడబుద్ధి అవుతుంది. వాళ్ళ వాళ్ళు చేసే మూమెంట్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను ఎవరిదైనా పర్ఫార్మెన్స్, డాన్స్ పర్ఫార్మెన్స్ చూసి what a graceful performance అని చెప్పారనుకోండి, అంటే ఎంత ఇంప్రెసివ్ గా ఉంది, ఎంత చూడడానికి ఎంత అట్రాక్టివ్ గా చేస్తున్నారు. కొంతమంది చూడండి డాన్స్ మూవ్స్ చేస్తే చూడబుద్ధి అవుతుంది, ఎంత అందంగా చేస్తున్నారు, ఎంత అట్రాక్టివ్ గా చేస్తున్నారు అని. సో దాన్ని గ్రేస్ఫుల్ అంటాం. Graceful moves. They praised his skills. తన స్కిల్స్ అంటే ఇప్పుడు ఏదైనా తనకి ఇక్కడ మనం మాట్లాడుతున్న స్కిల్స్ దేని గురించి? డాన్స్ స్కిల్స్. తన డాన్స్ స్కిల్స్ ని ప్రైజ్డ్, ప్రైజ్డ్ అంటే పొగిడారంట.
While all the animals praised the monkey's dance, the camel was jealous. He said to himself, I can dance better than that foolish monkey. So he made his way through the crowd and came before the lion. ఏమైంది ఇప్పుడు? While all the animals praised the monkey's dance. While all the animals praised అంటే అన్ని యానిమల్స్, ప్రైజ్డ్ అంటే పొగుడుతున్నప్పుడు, ఎవరిని పొగుడుతున్నారు? మంకీస్ డాన్స్ ని పొగుడుతున్నప్పుడు the camel was jealous. Jealous అంటే ఈర్ష్యపడ్డం. ఆ, తనకి అంత బాగా పొగుడుతున్నారు, తనకే ఎందుకు ప్రయారిటీ, ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, లేకపోతే తనకి బాగా మంచిగా మాట్లాడుతున్నారు అని ఈర్ష్యపడ్డం అంటారు కదా, దాన్ని ఇంగ్లీష్ లో జెలస్ అంటారు. The camel was jealous. Camel ఈర్ష్యపడిందంట, ఏంటి తనకి అలా పొగుడుతున్నారు అని. He said to himself, he said to himself అంటే తనకు తను చెప్పుకుందంట. ఏమని? I can dance better than that foolish monkey. నేను ఆ మంకీ కన్నా ఇంకా బెటర్, బెటర్ అంటే దానికన్నా ఇంకా బెటర్ గా ఇంకా బాగా చేయగలను dance. Than that foolish, foolish అంటే ఆ మూర్ఖమైన, ఆ మూర్ఖుడైన మంకీ కన్నా నేను ఇంకా బాగా చేయగలను అని తనకి తనే అనుకుందంట. So he made his way through the crowd and came before the lion. So he made his way. అప్పుడు ఏం చేసింది? సో అంటే కాబట్టి, he made his way అలా అనుకుంది కదా. He made his way through the crowd. Crowd అంటే ఆ గుంపు దగ్గర నుంచి మొత్తం అందరూ గ్యాదర్ అయ్యి చూస్తున్నారు కదా, ఆ క్రౌడ్ దగ్గర నుంచి దారి చూసుకొని and came and came before the lion. Lion ముందుకు వచ్చిందంట. క్రౌడ్ మధ్యలోంచి వే చూసుకొని లయన్ ముందుకు వచ్చింది. Bowing before the king, he said, Sir, let me present my dance to you. I assure you I can dance as well as the monkey, if not better. The king agreed. So ఏం చెప్పింది? Bowing before the king, king ముందు నమస్కరించి, బవింగ్ అంటే నమస్కరించడం, నమస్కరించి he said, sir, let me present my dance to you. So let me present my dance to you, నా డాన్స్ ని మీకు నన్ను చూపించనివ్వండి. I assure you I can dance as well అంటే నేను భరోసా ఇస్తున్నాను, నేను డాన్స్ చక్కగా చేస్తాను. యాజ్ the monkey, monkey లాగా చక్కగా చేస్తాను. మళ్ళీ ఏం చెప్పింది? If not better, monkey లాగా చక్కగా చేస్తాను, if not కాకపోతే బెటర్, అంతకన్నా బాగా చేస్తాను అని చెప్పింది. సో I assure, assure అంటే భరోసా. I can dance as well. The king agreed. The king, lion ఏమంది? ఒప్పుకుంది. ఇందాక చెప్పాను కదా, అగ్రీడ్ అంటే ఏంటి? ఒప్పుకోవడం. All the animals were curious and moved several paces before to make space for the camel to dance. The camel lifted his hind legs and began dancing. చూడండి, ఈ పారాలో కూడా ఎన్ని వర్డ్స్ వచ్చాయో మనకి. క్యూరియస్, పేసెస్, స్పేస్, Hind legs. Okay, సరే మనం సెంటెన్స్ చూద్దాం. All the animals were curious and moved several. Curious అంటే ఆసక్తి. ఇప్పుడు నేను ఇలా చెప్పాను అనుకోండి, I'm curious to see your performance అంటే నేను చాలా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నాను నీ పర్ఫార్మెన్స్ చూడడానికి అని. అలాగే యానిమల్స్ అన్ని చాలా క్యూరియస్ గా ఆసక్తిగా ఏం చేశాయి? And moved several paces. Several అంటే చాలా, పేస్ అంటే ఇప్పుడు మనం నడవటానికి కానీ పరిగెత్తేటప్పుడు కానీ వేస్తాం, ఒక అడుగు వేసేదాన్ని ఇంగ్లీష్ లో దాన్ని పేస్ అని అంటాం. Okay, moved several paces back అంటే వాళ్ళు సెవెరల్ అంటే చాలా, పేసెస్ అంటే ఇందాక చెప్పాను కదా అడుగు, చాలా అడుగులు బ్యాక్ ఎక్కడికి వేశారు? బ్యాక్ వెనక్కి. To make space for the camel to dance. ఎందుకోసమని? క్యామెల్ ఏమి చిన్న యానిమల్ కాదు కదా, మంకీ లాగా భారీ యానిమల్ కదా, దానికి స్పేస్ ఇవ్వడానికి, డాన్స్ చేస్తానని చెప్పింది కదా దానికి స్పేస్ ఇవ్వడానికి అని చెప్పి మూవ్డ్ సెవరల్ పేసెస్ బ్యాక్ అడుగు. సెవరల్ పేసెస్ అంటే చాలా అడుగులు బ్యాక్ వెనక్కి వేసాయంట. Soon after all the animals started whispering and giggling. త్వరగానే అన్ని యానిమల్స్ ఏం చేశాయి? విస్పరింగ్ అండ్ గిగ్లింగ్. ఎందుకలా మీలో మీరే గుసగుసలాడుకుంటారు అని అంటాం కదా మనం తెలుగులో, దాని ఎగ్జాక్ట్ మీనింగే ఇంగ్లీష్ లో అయితే విస్పరింగ్ అని. సో విస్పరింగ్ వాళ్ళు అలా గుసగుసలాడుకుంటున్నారంట. అండ్ then giggling, giggling అంటే చిన్న చిన్నగా నవ్వడం. విస్పరింగ్ కి ఎగ్జాక్ట్ గా తెలుగులో మీనింగ్ చెప్పాలంటే గుసగుసలు అని చెప్పొచ్చు. అదే గిగ్లింగ్ అంటే ముసుముసు నవ్వులు. గిగ్లింగ్ అంటే చిన్న చిన్నగా నవ్వడం. ఎక్కువగా చూడండి స్కూల్ పిల్లలు ఆ టీచర్స్ ఎక్కువ ఇలా అరుస్తారు స్టాప్ గిగ్లింగ్ అని, అంటే చిన్న చిన్నగా నవ్వుతారనమాట. సిల్లీగా నవ్వడాన్ని గిగ్లింగ్ అంటాం.
ఓకేనండి, ఇప్పటికే మోర్ దాన్ ట్వంటీ వర్డ్స్ చూసినట్టున్నాం కాబట్టి మిగతా స్టోరీని రేపు కంటిన్యూ చేద్దామా? అయితే క్లాస్ ఎండ్ చేసే ముందు క్విక్ గా ఇవాళ చూసిన వర్డ్స్ అన్ని రివైజ్ చేద్దామా?
ఫస్ట్ వన్ గ్రాండ్. గ్రాండ్ అంటే ఘనంగా. నెక్స్ట్ సెలబ్రేషన్. సెలబ్రేషన్ అంటే వేడుక. అరేంజ్, నెక్స్ట్ అరేంజ్డ్ ఏర్పాటు చేయడం. ఇప్పుడు who arrange this birthday party? ఈ బర్త్డే పార్టీని ఎవరు ఏర్పాటు చేశారు? హానర్. హానర్ అంటే గౌరవం. పెద్దవాళ్ళని గౌరవప్రదంగా మాట్లాడడానికి ఈ వర్డ్ మాట్లాడతాం. ఫర్ ఇన్స్టెన్స్ ఆ హానరబుల్ సీఎం అని, హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ అని. నెక్స్ట్ వన్ ఫారెస్ట్. ఫారెస్ట్ అంటే అడవి. నెక్స్ట్ అటెండెడ్. అటెండెడ్ అంటే హాజరవ్వడం. ఇవాళ ఈ క్లాస్ కి ఎంతమంది అటెండ్ అయ్యారు? నెక్స్ట్ డెలీషియస్. డెలీషియస్ అంటే రుచికరమైన. నెక్స్ట్ ప్రిపేర్డ్. ప్రిపేర్డ్ అంటే తయారు చేయడం. అండ్ సర్వ్డ్. సర్వ్డ్ అంటే వడ్డించడం. మినిస్టర్స్. మినిస్టర్స్ అంటే మంత్రులు. రిక్వెస్టెడ్. రిక్వెస్టెడ్ అంటే అభ్యర్థించడం. నెక్స్ట్ వన్ అప్రిషియేట్. అప్రిషియేటెడ్ అంటే ప్రశంసించడం. నెక్స్ట్ వన్ అప్లాడెడ్. అప్లాడెడ్ అంటే చప్పట్లు కొట్టడం. నెక్స్ట్ గ్రేస్ గ్రేస్ఫుల్. గ్రేస్ఫుల్ అంటే చాలా అట్రాక్టివ్ గా.
ప్రైజ్డ్, ప్రైజ్డ్ అంటే పొగడటం. స్కిల్స్, స్కిల్స్ అన్నారు అనుకోండి నైపుణ్యాలు. మీ నైపుణ్యాలు ఏంటి? మీ కమ్యూనికేషన్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఒక నైపుణ్యం, మాట్లాడటం. డ్రాయింగ్ స్కిల్స్, తర్వాత రైటింగ్ స్కిల్స్. సో ఇవన్నీ రకరకాల నైపుణ్యాలు. స్కిల్స్ అంటే నైపుణ్యాలు. నెక్స్ట్ వన్ జెలస్ అంటే ఈర్ష. నెక్స్ట్ ఫూలిష్ అంటే మూర్ఖుడు. హిండ్ లెగ్స్ అంటే యానిమల్ వెనక భాగంలో ఉన్న కాళ్ళని హిండ్ లెగ్స్ అంటాం. క్రౌడ్, క్రౌడ్ అంటే గుంపు. అష్యూర్, అష్యూర్ అంటే భరోసా. అష్యూర్కి ఏం చెప్పొచ్చు? That I can assure that you won't be disappointed. నేను మీకు భరోసా ఇస్తున్నాను, మీరు ఏమాత్రం దీంట్లో డిసప్పాయింట్ అవ్వరు. అగ్రీడ్ అంటే అంగీకరించడం. క్యూరియస్, క్యూరియస్ అంటే ఆతృత. ఇలా చెప్పాను అనుకోండి, I'm curiously waiting to go to the picnic అంటే పిక్నిక్ వెళ్ళడానికి నేను చాలా క్యూరియస్ గా ఆత్రంగా వెయిట్ చేస్తున్నాను అని. సెవరల్ పేసెస్, పేసెస్ అంటే అడుగులు అన్నమాట, అడుగులు వేయటం. విస్పరింగ్ అంటే గుసగుసలాడటం. గిగ్లింగ్, గిగ్లింగ్ అంటే ముసిముసి నవ్వులు, చిన్న చిన్నగా నవ్వటం. ఓకేనండి, మరి ఇవాళ స్టోరీలో నేను చెప్పినట్టుగా చాలా వర్డ్స్ చూసాం కదా. కొన్ని ఈ స్టోరీలో కొన్ని కష్టమైన వర్డ్స్ కూడా చూసాం కాబట్టి మీరు తరోగా ప్రాక్టీస్ చేయడం, నేర్చుకోవడం, ఇవి మీరు నేర్చుకున్నవి ప్రతిరోజు మీరు మర్చిపోకుండా ఖచ్చితంగా ఒక్కసారైనా మీకు వచ్చేసింది అనుకోండి ఆ వర్డ్స్, రోజుకు ఒక్కసారైనా రిఫర్ చేయండి. అలా కనీసం కొన్ని రోజుల పాటు మీరు చేశారనుకోండి ఇంకా వర్డ్స్ మీరు మర్చిపోరు. ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ మీరు వినిన తర్వాత ఒకసారి నేర్చుకున్నాక వచ్చేసాక మీరు పక్కన పెట్టేశారనుకోండి, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తీస్తే అంత కొత్తగా అనిపిస్తుంది. సో అంటిల్ మీకు ఆ వర్డ్ చాలా బాగా గుర్తున్నంత వరకు కొంచెం రోజు మీరు రివైజ్ చేస్తూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ క్లాస్ లో కలుద్దామా మరి? Thank you, take care, bye.